Hi friends, welcome back. So ఇది మనము ఫ్రెంచ్ రెవల్యూషన్లో 5th చాప్టర్కి వచ్చాము. ఈ చాప్టర్ పేరు అబాలిషన్ ఆఫ్ స్లేవరీ, అంటే బానిసత్వాన్ని అణిచివేయడాన్నే అబాలిషన్ ఆఫ్ స్లేవరీ అని చెప్పేసి ఇక్కడ ఇంగ్లీష్లో మనకి ఇవ్వడం జరిగింది. సో మనం ప్రీవియస్ చాప్టర్స్లో ఏం చూసామంటే వీళ్ళకి బ్రెడ్ యొక్క ప్రైస్ పెరిగిపోయింది, ఫుడ్ గ్రెయిన్స్ యొక్క కొరత ఉంది, కరువు వచ్చింది యూరోప్లో. సో ఇవన్నీ మనము అంటే ఇంటర్నల్గా డిస్టర్బెన్సెస్ చాలా చూస్తూనే ఉన్నాము. అండ్ అలాగే మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంతగా మంచిగా రూల్ చేయలేకపోతున్నారు. అందుకే మనకి ఒక మిలిటరీ డిక్టేటర్ నెపోలియన్ బోనపార్టే పవర్లోకి రావడం జరిగిందనమాట. సో ప్రీవియస్ చాప్టర్లో మనకి ఏం చెప్పారు, విమెన్ యొక్క పాత్ర, మహిళల యొక్క పాత్ర గురించి చెప్పారు కదా. ఇప్పుడు వచ్చేసి స్లేవరీ అబాలిషన్ గురించి చెప్తున్నారు అనమాట. సో మనకి యూరోప్లో ఏంటంటే మినరల్స్ ఎక్కువగా లభించవు. ఇప్పుడు ఆల్రెడీ మనం దీంతో ప్యారలల్గా 10th class discuss చేసుకుంటున్నాం కదా, దాంట్లో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము మినరల్స్ అనేవి అంటే ఖనిజాలు మన ప్రపంచం మొత్తంలో అక్కడక్కడక్కడ డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి. అండ్ ఒకటే దగ్గర మనకి అన్నీ అవైలబుల్గా ఉండవు. అండ్ అలాగే మనకు కావాల్సిన గూడ్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటాము, అండ్ మన దగ్గర ప్రొడ్యూస్ చేసిన ఒకవేళ ఎక్సెస్ ఉంటే మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటామని చెప్పుకున్నాం కదా. సో అలాగా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అనేవి మనం ఇప్పుడు కాదు, మనకి చాలా వందల సంవత్సరాల నుంచే మనకి ఇది జరుగుతూ ఉందన్నమాట. సో అదేవిధంగా యూరోప్లో ఏమైందంటే వాళ్ళకి tobacco, indigo, sugar and coffee యొక్క సప్లైస్ డిమాండ్ అనేది బాగా పెరిగిపోయిందన్నమాట, వాటి యొక్క డిమాండ్. సో మనందరికీ తెలుసు టొబాకో అంటే మనం తెలుగులో పొగాకు అని చెప్పేసి పిలుస్తుంటాం కదా. అండ్ చుట్టలు, బీడీలు అవి తాగడానికి ఎక్కువగా, అంటే స్మోకింగ్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇండిగో వచ్చేసి మనకి ఇక్కడ మనకి బట్టలు కనిపిస్తున్నాయి కదా కలర్. సో ఇండిగో అనేది మనకి ఆ ఇండిగో ప్లాంటేషన్ నుంచి మనం ఏం చేస్తామంటే బట్టలకి న్యాచురల్గా డై వేయడానికి పనికొస్తుంది అనమాట. ఇప్పుడు మనము యూజ్ చేసే జీన్స్ ఉన్నాయి కదా, జీన్స్ అనేవి ఏ కలర్లో ఉంటాయి, బ్లూ కలర్లో ఉంటాయి కదా. సో ఒక జీన్స్ మనం తయారు చేయడానికి మనకి around 3 to 12 grams of indigo dye అనేది అవసరం అనమాట. అంటే బట్టలు మనకి ఆ బ్లూ కలర్లో కనిపించడానికి. అండ్ అలాగే ఇంకా స్మాలర్ క్వాంటిటీస్ కూడా మనకి వూల్ అండ్ సిల్క్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ విధంగా ఇండిగో యొక్క యూజ్ కూడా యూరోప్లో పెరిగిపోయింది. అండ్ అలాగే షుగర్ అండ్ కాఫీ యొక్క డిమాండ్ కూడా బాగా పెరిగింది. సో మనం ప్రీవియస్గా డిస్కస్ చేసుకున్నట్టుగానే అవి వాళ్ళ యొక్క ఆ ప్లాంటేషన్స్ కానీ ఇవన్నీ అక్కడ ఎక్కువగా గ్రో అవ్వవు అనమాట. మరి అవి ఎక్కడ ఎక్కువగా పండిస్తారు అంటే ఏవైతే క్యారిబియన్లో ఉన్న Martinique, Guadeloupe and San Domingo islands ఉన్నాయో వాటి దగ్గర ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఒకసారి నేను వాటిని మ్యాప్లో చూపిస్తాను.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒక్కసారి జూమ్ అవుట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి నార్త్ అమెరికా ఉంది, సౌత్ అమెరికా ఉంది. వీటిని వెస్ట్ ఇండీస్ అంటాం కదా. So Caribbean Sea and West Indies ఇవన్నీ కలిపి మనము క్యారిబియన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. సో ఇక్కడ మనకు ఒక 3 ఐలాండ్స్ కనిపిస్తున్నాయి చూసారా. సో ఇది గ్వాడలూప్, ఇది డొమినికా అండ్ ఇది మార్టినిక్. సో వీటి గురించే మనము డిస్కస్ చేసుకుంటున్నాం. సో వీళ్ళు ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు యూరోప్ నుంచి వాళ్ళు అంత తెలియని ఐలాండ్స్కి వెళ్ళి అక్కడ అంటే మనకి యూరోప్ నుంచి అక్కడికి మన వాళ్ళు వెళ్ళి వర్క్ చేసి మళ్ళీ అవి ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా కష్టంగా మారిపోతుంది అన్నమాట వాళ్ళకి. అందుకనే వీళ్ళు ఏం చేశారు అంటే స్లేవ్ ట్రేడ్ చేశారనమాట. సో ట్రేడింగ్ అంటే ఏంటి? ఏదైనా ఇచ్చిపుచ్చుకోవడాన్ని మనము ట్రేడింగ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. సో ఇక్కడ స్లేవ్స్ని ట్రేడ్ చేయడం జరుగుతుందన్నమాట. స్లేవ్స్ అంటే ఇక్కడ బానిసల్ని ట్రేడ్ చేయడం మనకి 17th century నుంచి మనము చూస్తూనే ఉన్నాము. అండ్ ఇక్కడ ఫ్రెంచ్ మర్చెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫ్రెంచ్ నుంచి వాళ్ళు ports of Bordeaux or Nantes నుంచి వాళ్ళు ట్రావెల్ చేసి ఆఫ్రికా యొక్క కోస్ట్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు స్లేవ్స్ని లోకల్ వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటూ ఉండేవాళ్ళు. సో ఒకసారి నేను మ్యాప్లో చూద్దాము ఆ లొకేషన్ని. సో మనకు కనిపిస్తుంది ఇక్కడ ఫ్రాన్స్లో ఉన్న బార్డియక్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఇక్కడ నుంచి ట్రావెల్ చేసుకొని వాళ్ళు ఆఫ్రికాకి రావడం జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు ట్రేడ్ అనేది చేసేవాళ్ళు. సో వాళ్ళు ఈ విధంగా ఇద్దరు షార్ట్కట్లో ఇలా ట్రావెల్ చేసేవాళ్ళమో మేబీ మనకు తెలీదు. సో ఆఫ్రికాకు అక్కడ ట్రావెల్ చేసి అక్కడ ఉన్న లోకల్ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని కొనుక్కుంటూ ఉండేవాళ్ళు. కొనుక్కొని వాళ్ళు ఏం చేసేవారు? బ్రాండెడ్ అండ్ షాకిల్డ్ అంటే మనం కొన్ని పాత సినిమాల్లో చూస్తూ ఉండేవాళ్ళం, ఎవరైనా ఒక బానిసలు ఉంటే వాళ్ళకి ఏదన్నా ఒక ఐరన్ రాడ్తో కానీ అంటే ఏదన్నా ఒక సింబల్ ఉండేదన్నమాట. ఆ పర్టికులర్ సింబల్ని వాళ్ళు హీట్ చేసి వాళ్ళ యొక్క బాడీ మీద గుర్తుగా పెట్టేవాళ్ళు అనమాట. సో దాన్ని బ్రాండింగ్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా మనుషుల్ని బ్రాండింగ్ చేసేవాళ్ళు. అండ్ అలాగే షాకిల్ చేసేవారు. షాకిల్ అంటే ఏంటంటే చేతులకి సంకెళ్ళ టైప్లో వేసేవాళ్ళు అనమాట. వేసి వాళ్ళని ఏం చేసేవారు? షిప్స్లో టైట్గా ప్యాక్ చేసేవారు. అండ్ అలాగే మనకి 3 months అంటే ఆ జర్నీ అనేది 3 months time పట్టేదన్నమాట అట్లాంటిక్ నుంచి క్యారిబియన్కి వాళ్ళు వెళ్ళడానికి. అంటే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, వాళ్ళ మనకి ఇక్కడ నుంచి ట్రావెల్ చేసుకొని ఇక్కడ స్లేవ్స్ తీసుకొని ఫైనల్గా క్యారిబియన్కి వెళ్ళడానికి, అంటే చూడండి మనకి ఇక్కడ డిస్టెన్స్ కూడా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ట్రావెల్ చేసి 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 మనకి ఐలాండ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి రావడానికి 3 months పడుతుంది అని చెప్పేసి చెప్పారు. తెచ్చిన తర్వాత ఏం చేసేవారు వీళ్ళు, ఆ ప్లాంటేషన్ ఓనర్స్కి వాళ్ళని అమ్మేవారు అనమాట. ఎవరు? ఫ్రెంచ్ వాళ్ళు. తర్వాత the exploitation of slave labour made it possible to meet the growing demand in European markets for sugar, coffee and indigo. So ఇప్పుడు మనకి లేబర్ వచ్చేసారు. లేబర్ వస్తే ఏం చేస్తారు, వాళ్ళతో పని చేయించుకుంటారు కాబట్టి ఏదైతే యూరోపియన్ మార్కెట్స్లో షుగర్, కాఫీ అండ్ ఇండిగో యొక్క డిమాండ్ ఉందో ఫైనల్గా వీళ్ళందరూ కష్టపడి పనిచేయడం వల్ల ఈ లేబర్ వాళ్ళకి అక్కడ డిమాండ్స్ అన్నిటికీ సరిపోతుందన్నమాట. ఆ డిమాండ్స్ని మీట్ అవుతున్నారు వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఏం చెప్తున్నారు, మనకి ఏవైతే పోర్ట్ సిటీస్ మనం ఇందాక చెప్పుకున్న బార్డియాక్స్ అండ్ నాంటెస్ ఉన్నాయో వాటికి ఎకనామిక్ ప్రాస్పరిటీ అనేది వచ్చిందనమాట. అంటే ఆర్థిక శ్రేయస్సు వాళ్ళకి వచ్చి వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు స్లేవ్స్ని ట్రేడ్ చేస్తున్నారు అండ్ డబ్బులు కూడా సంపాదించుకుంటున్నారు కాబట్టి. అండ్ ఇలా ట్రేడింగ్ గురించి మనకి వీళ్ళు ఏం చెప్తున్నారు ఫస్ట్ సెంటెన్స్లో అంటే, ఇది one of the most revolutionary social reforms of Jacobin regime. Previous చాప్టర్లో మనం ఏం చెప్పాము, జాకోబిన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది one of the social reforms అని చెప్పేసి చెప్తున్నారు. అంటే స్లేవరీని అబాలిష్ చేయడానికి వాళ్ళు అప్పటి నుంచే ప్రయత్నిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏమంటున్నారు, throughout the 18th century. So friends, మనందరికీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సెంచరీ అంటే ఏంటి మనందరికీ తెలుసు. క్రికెట్లో 100 పరుగులు చేస్తే ఒక సెంచరీ అంటారు. అలాగే 18th century అన్నారు. అండ్ ఇప్పుడు ఫస్ట్ సెంచరీ అంటే ఏంటి, మనకి 0 నుంచి అతను బ్యాటింగ్ స్టార్ట్ చేసి 1 నుంచి 100 పరుగులు చేస్తే ఒక సెంచరీ, దాన్ని ఫస్ట్ సెంచరీ అంటారు. అదే మీరు ఇయర్స్లోకి మార్చుకోండి. ఇప్పుడు 18th century అన్నాడు అంటే మనకి January 1, 1701 నుంచి 31 December 1800 వరకు తీసుకున్నట్లయితే దాన్ని 18th century అంటారు. అంతేగాని 1799 వరకు తీసుకోరు, ఎందుకంటే 99లో ఆల్ అవుట్ అయితే అది సెంచరీ కాదు కదా. ఆ విధంగా 31 December 1800 వరకు తీసుకుంటే దాన్ని 18th century అంటారు. Okay, so throughout the 18th century there was a little criticism of slavery in France. So 18th century మొత్తం కూడా మనకి స్లేవరీ మీద క్రిటిసిజం అనేది ఉంది. ఎందుకు?
ఎందుకంటే మనకి ఆల్రెడీ ఫ్రాన్స్లో ఏం జరిగింది, వాళ్ళకు ఒక కాన్స్టిట్యూషన్ అంటే వాళ్ళ యొక్క రాజ్యాంగం అనేది వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. క్రియేట్ చేసుకొని రైట్స్ ఆఫ్ మ్యాన్, మ్యాన్ యొక్క రైట్స్ గురించి అంటే లిబర్టీ అండ్ ఈక్వాలిటీ గురించి డిస్కస్ చేశారు కదా. అంటే వాళ్ళకి స్వేచ్ఛ కావాలి, వాళ్ళకి కూడా ఫ్రీడమ్ కావాలని చెప్పేసి ఫ్రాన్స్లో ఆల్రెడీ ఈ పద్ధతి అమలు అవుతూనే ఉంది. బట్ మనం ఏదైతే ఇందాక ఈ మూడు చూసుకున్నామో Guadeloupe, Martinique and San Domingo, ఇవేంటంటే ఫ్రాన్స్ యొక్క టెరిటరీస్ అనమాట. అంటే ఇది కూడా ఫ్రాన్స్ కిందనే వస్తుంది, బట్ ఏంటంటే కొంచెం దూరంగా ఉంటుంది అనమాట ఫ్రాన్స్ యొక్క టెరిటరీస్. అదేంటంటే ఫ్రాన్స్ యొక్క మెయిన్ ల్యాండ్లో లేదు. సో వీళ్ళందరూ ఏం డిస్కస్ చేస్తున్నారంటే చాలా డిబేట్స్ అనేవి జరుగుతుండే అనమాట. ఏంటి, whether the rights of man should be extended to all the French subjects including those in the colonies అని చెప్పేసి వీళ్ళు ఆ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. But it did not pass any laws. ఎందుకంటే వీళ్ళు దాని గురించి లాస్ ఏమీ పాస్ చేయలేదు. ఎందుకు? అక్కడ ఉన్న బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇన్కమ్ అండ్ అలాగే మన యూరోప్ మొత్తంలో ఉన్న ఈ ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ స్లేవ్స్ పనిచేయడం వల్లనే, అంటే అక్కడ బానిసలు పనిచేస్తున్నారు కాబట్టి ఇదంతా జరుగుతుందన్నమాట. అండ్ ఫైనల్గా 1794 అంటే మనకి 1789లో మనకి ఫ్రెంచ్ రెవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత 1794లో ఏం చేశారంటే legislated to free all slaves in the French overseas possessions. అంటే ఫ్రెంచ్ యొక్క పొసెషన్స్, ఫ్రెంచ్కి సంబంధించి ఏవైతే ఐలాండ్స్ కానీ ఏవైతే టెరిటరీస్ అన్నీ ఉన్నాయో అక్కడ కూడా ఈ లాస్ అన్నీ అమల్లోకి రావాలని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేశారనమాట. బట్ మనం ఏం చూసాము ప్రీవియస్ చాప్టర్లో, వాళ్ళు గవర్నమెంట్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల నెపోలియన్ వచ్చాడు కదా. సో 10 years తర్వాత మళ్ళీ ఏం చేశాడు నెపోలియన్, స్లేవరీని రీఇంట్రడ్యూస్ చేశాడనమాట. ఓకే, సో మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి, ఒక ప్రింట్ ఇచ్చారు ఇక్కడ 1794 ఇది ఒక ప్రింట్ ఏమి ఇచ్చారంటే ఎమాన్సిపేషన్ ఆఫ్ స్లేవ్స్. ఎమాన్సిపేషన్ అంటే స్లేవ్స్ని ఫ్రీ చేయడం. ఇక్కడ అన్నారు కదా వాళ్ళు స్లేవ్స్ని ఫ్రీ చేయాలని చెప్పేసి. సో ఇక్కడ ఏం చేస్తున్నారు, ఒక ట్రై కలర్ బ్యానర్ కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ ఒక ఫ్లాగ్ లా ఒక కనిపిస్తుంది కదా, వన్ సెకండ్. సో ఇక్కడ మనకు ఒక ట్రై కలర్ బ్యానర్లో ఒక మ్యాటర్ రాసింది. ఏంటిది అంటే the rights of man అని చెప్పేసి. అండ్ the inscription ఉంది చూసారా ఇక్కడ, the inscription below reads the freedom of the unfree అని చెప్పేసి రాయడం జరిగింది. అండ్ అలాగే ఈ ఫ్రెంచ్ విమెన్, ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఈమె కొన్ని దుస్తులు తీసుకెళ్తుంది, కొన్ని బట్టలు తీసుకెళ్తుంది చూడండి స్లేవ్స్ కోసం. సో తీసుకెళ్ళి ఏం చెప్తున్నారంటే French women prepare to civilize the African and American Indian slaves by giving them European clothes to wear. అంటే ఎవరైతే మనకి African and American Indian slaves ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూరోప్లో తయారు చేసిన బట్టలు తీసుకొని వచ్చి వాళ్ళకి ఫ్రీడమ్ కల్పిస్తున్నారు అనమాట. ఓకే, సో నెపోలియన్ మళ్ళీ 10 years తర్వాత రీఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. బట్ ప్లాంటేషన్ ఓనర్స్కి వాళ్ళు అర్థం చేసుకున్నారు, అంటే మనం ఇలా వాళ్ళని ఎన్స్లేవ్ చేయడం, వాళ్ళని బానిసల్లాగా ఉంచుకోవడం అనేది మన ఎకనామిక్ ఇంట్రెస్ట్ కోసం తప్పు అని చెప్పేసి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఫైనల్గా 1848లో స్లేవరీ అనేది మనకి ఫైనల్గా అబాలిష్ అయిందనమాట ఫ్రెంచ్ కాలనీస్లో. ఓకే, అండ్ మనకి ఇక్కడ నీగ్రోస్ అని కూడా ఇక్కడ ఇచ్చారు చూసారా. నీగ్రో అంటే a term used for the indigenous people of Africa south of Sahara. సహారాకి సౌత్లో ఉన్న ఎవరైతే ఆఫ్రికాలో నివసించే ప్రజలు ఉన్నారో వారిని నీగ్రోస్ అంటున్నారు. బట్ ఇప్పుడు ఆ టర్మ్ అనేది యూజ్ చేయకూడదు, ఎందుకంటే అలా యూజ్ చేస్తే తప్పు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకి abolition of slavery in France గురించి చాలా చక్కగా చెప్పారు. Thank you friends. Next chapter కూడా ఉంది మనకు ఒకటి, the revolution and everyday life అని. ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you. జై హింద్.